ఇష్టమేమిటి? అవసరం. ఎప్పుడు ఏది అవసరమో దాన్ని ఇష్టం చేసుకోవాలి. నాకన్నీ ఇష్టం ఉండే చేస్తున్నానా? నా ఉద్యోగం, ఈ సంసారం అన్నీ ఇష్టం ఉండే చేస్తున్నానా?
మరి ఎందుకు చేస్తున్నావు?
చెయ్యాలమ్మా. మెట్లు సగం ఎక్కి దిగిపోవడం కుదరదు, ఫలితం దక్కదు. అంతవరకు ఆయాసపడి చేసిన శ్రమంతా వృధా అవుతుంది. కాబట్టి వెళ్ళాలి. నాకు ఆయాసం వస్తుంది, నేను ఆగిపోతానంటే కుదరదు. కిందకి తోసేయడానికి కాచుకుని ఉంటారు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు సుజాత? నీ జీవితం నీ ఇష్టం.
ఇష్టమేమిటి? అవసరం. ఎప్పుడు ఏది అవసరమో దాన్ని ఇష్టం చేసుకోవాలి. నాకన్నీ ఇష్టం ఉండే చేస్తున్నానా? నా ఉద్యోగం, ఈ సంసారం అన్నీ ఇష్టం ఉండే చేస్తున్నానా?
మరి ఎందుకు చేస్తున్నావు?
చెయ్యాలమ్మా. మెట్లు సగం ఎక్కి.